Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఎలుకలండి. మనకి ఇంట్లో ఎలుకలు ఉన్నాయంటే ఇంకంతే సంగతి. ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ పాడు చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇంట్లో నుంచి ఎలుకల్ని పంపించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేసే ఉంటారు, చాలా రకాల వీడియోస్ చూసి. కానీ నేను చెప్పే ఇప్పుడు ఈ ఒక్క టిప్ మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు 100% వర్క్ అవుతుంది. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. మనకి ఇంట్లో నుంచి ఎలుకల్ని పంపించడానికి మీరు చాలా రకాల ఐటమ్స్ అయితే కొనుక్కుంటూనే ఉంటారు. అంటే మామూలుగా ఎలుకల బోన్ కానీ లేకపోతే ర్యాట్ మ్యాట్లు అట్లాంటివి. కానీ అవేవి అవసరం లేదు. మనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, మనకి ఇంట్లో ఎంత పెద్ద అసలు శ్రమే లేకుండా ఎలుకని ఈజీగా బయటికి పంపించే మంచి టిప్ అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా 100% చెప్తున్నాను, 100% వర్క్ అవుతుంది. ఇది మీరు ఒక్కసారి ఇంట్లో ఎలుకలతో బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, చివరిసారిగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే ఇది వర్క్ అవుతుంది. చూడండి, అదేంటంటే మనకి ఇలాంటిది ఒక పెద్ద డబ్బా అయితే ఒకటి కావాలి మనకి. ఇంట్లో మనం మామూలుగా వాడుతూ ఉంటాం కదా అలాంటి డబ్బాలు, అలాంటి డబ్బా ఒకటి తీసుకోండి. తర్వాత ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకోండి. అంటే వీటితో ఏం చేస్తాము ఎలుకల్ని పంపించడానికి అని చెప్పేసి అనుకుంటారు, కానీ మీరు చూడండి, మీకు చివర్లో అయితే మీకు అర్థమవుతుంది. ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకోండి. అంటే సేమ్ ఇలాంటి బాటిల్ అనే కాదు, మామూలుగా మీకు స్ప్రైట్ బాటిల్స్ అట్లా ఉంటే ఇంట్లో అదైనా సరే తీసుకోండి. డబ్బా మాత్రం అట్లా ఉండేది ఒకటి తీసుకోండి. తర్వాత ఈ బాటిల్ చివర్లో, ఇంకా చివర్లో కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం మనం చాక్ని వేడి చేసి తర్వాత కొంచెం ఇలా కత్తెరతో కట్ చేస్తే ఈజీగా అది కట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా ఇలా కట్ అయిపోతుంది అనమాట ఈజీగా. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి, అంతా ఒకేలాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి కత్తెరతో. తర్వాత ఈ డబ్బాకు ముందు సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్ కూడా మనం ఇలాగే కట్ చేయాలన్నమాట. ఈ కొసర్లకైతే ఇలా కట్ చేయాలి. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నానండి, గ్యారంటీగా చెప్తున్నాను, 100% వర్క్ అవుతుంది. మీరు మనకి ఇంట్లోకి ఫ్రీగా వచ్చిన ఎలుకల కోసం మనం చాలా రకాల డబ్బులు పెట్టేసి అదొకటి ఇదొకటి కొనుక్కొచ్చి ఇంట్లోంచి ఎలుకల్ని పంపించాలని చాలా ప్రయత్నాలు చేసే ఉంటారు. కానీ అది ఏం అవసరం లేదు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది చేయడం కూడా పెద్దగా ఏం ఉండదు, మీరు చివర్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా సింపుల్ గానే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి మనకి ఇలా ముందు భాగం ఉంటుంది కదా, ఈ ముందు భాగాన్ని కూడా ఇలా ఫస్ట్ కొంచెం చాక్ని కట్ చేసి చాక్తో తర్వాత ఇలా కత్తెరతో ఒకేలాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలి మొత్తంగా. మనకి ఇదే బాటిల్ అనేది కాదు, మనకి ఏ బాటిల్ అయినా సరే ఏ డబ్బా అయినా సరే ఇలాంటివి తీసుకోండి. ఓకే, ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి, మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఇదైతే ఇది రెడీ అయిపోయింది, ఇలా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది అవసరం లేదు, ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బా మూతను తీసుకున్నాను. ఇప్పుడు ఈ డబ్బా మూతను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనకి వెనక భాగం చివర్లో కట్ చేసుకున్నాం కదా, ఇది వెనక సైడ్ అన్నమాట. వెనక సైడ్ ని ఇలా పెట్టేసి ఆ డబ్బా మీద అయితే ఒక పెన్తో అయితే గీత గీసేసుకుంటున్నాను. అంటే మనకి ఆ డబ్బా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ డబ్బా పైన ఉన్న మూతను, కానీ ఆ కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇలా పెట్టేసి ఫస్ట్ ఎంత ఉంది ఏందనేది ఒకసారి అయితే ఇలా మార్క్ అయితే చేసుకుంటున్నాను పెన్తో. చూడండి, ఇలా ఉంటుందన్నమాట.
ఇలా
కరెక్ట్ గా చూసుకొని ఫస్ట్ పెన్తో అయితే మార్క్ చేసుకోవాలి. మనకి కొంచెం కూడా ఎక్కువ తక్కువగా ఉండదు, ఎందుకంటే మళ్ళీ ఆ బాటిల్ అనేది మనకి ఆ రౌండ్ గా మనం కట్ చేసుకుంటాం కదా, అందులో ఫిక్స్ అవ్వాలన్నమాట. కరెక్ట్ గా పట్టాలి. కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక మళ్ళీ అది కొంచెం లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ అది మనకు కరెక్ట్ గా సెట్ అవ్వదు. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ గానే ఆ డబ్బా చివరిని పెట్టేసి పెన్తో మనం గీసేసుకున్నామంటే మనకి ఇంకా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్, ఇది చేయడం కూడా పెద్దగా కష్టం ఏం లేదు. తర్వాత ఈ డబ్బా కొంచెం మూత కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది కాబట్టి కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ నేనైతే ఇలా రౌండ్ గా మనం ఎలాగైతే పెన్ గీత అయితే గీసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా అన్నమాట. ఓకే, ఇలాగే కట్ చేసుకోవాలి. ఆ పెన్ గీత అయితే ఎలా గీసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. మనకి ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది, కత్తెరతో కూడా కట్ చేయ రావట్లేదు. నేను చాక్ని వేడి చేస్తూ కట్ చేసుకున్నాను. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగానే కట్ చేసుకోవచ్చు. మనం కొంచెం చాక్ని వేడి చేస్తూ ఈజీగానే కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది కాబట్టి మూత కరెక్ట్ గా చూసి ఇది ఒక్కటి మాత్రం కరెక్ట్ గా చూసి కట్ చేసుకుంటే ఇంకా ఇది మనకి పర్ఫెక్ట్ గా రెడీ అవుతుంది అనమాట. చూడండి, ఇలా ఇలా చివరి వరకు కూడా ఇలాగే కట్ చేస్తాను. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా రౌండ్గా అయితే కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా అన్నమాట. ఇలా ఇంకా కట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. ఇంకా ఇది కూడా ఇలాగే కట్ చేస్తాను మొత్తం అంతా కూడా. చూడండి, ఇలా రౌండ్గా కట్ చేయాలి. ఇలా మనం చాకును వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. సారీ అండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఈ డబ్బా మూత కొంచెం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనం చాకును వేడి చేస్తూ కట్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా చూసి మాత్రం కట్ చేసుకోవాలి ఫస్టే. ఇలా చూడండి, ఇంకా కట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇక్కడ డబ్బా మూత అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. అంటే మనం ఓన్లీ ఆ మధ్యలో ఉన్న భాగాన్ని మాత్రమే కట్ చేసుకున్నాము. ఇప్పుడు డబ్బా మూత కరెక్ట్ గానే పడుతుంది కదా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ ఏంటంటే మన బాటిల్ చివర్లో మనం కట్ చేసుకున్నాం కదా, ఆ చివర్లో అనేది ఈ ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ డబ్బా మూతలోకి ఇలా కరెక్ట్ గా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్ గా రావాలి, కొంచెం కూడా గ్యాప్ తర్వాత కొంచెం లూజ్ గా అట్లా ఏమి ఉండొద్దు. కరెక్ట్ గా వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ ఇప్పుడు మనం మూత పెట్టి చూపిస్తున్నాం చూడండి, ఇలా ఇలా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనకి ఒక మూత దగ్గర మనం కట్ చేసుకున్నాం కదా, ఆ మూత దగ్గర ఇలా నేను చూపిస్తున్నట్టుగా కత్తెరతో ఆ డబ్బా చుట్టూరా కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తో అయితే ఇలా డబ్బా చుట్టూరా కూడా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఒక ఇంచ్ గ్యాప్ తో అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా వి షేప్ లో కట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఇలా వి షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కొస అనేది చాలా కొత్తగా ఉండాలన్నమాట. ఇలా కుచ్చుకునేలాగా ఉండాలి. ఇది ఎందుకు అనేది కూడా చెప్తాను. చూడండి, ఇలా ఒక డిజైన్ లాగా అయితే వస్తుంది అనమాట మనకి మొత్తం. ఇలా మొత్తం ఇలాగే వి షేప్ లో కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ హాఫ్ ఇంచ్ లో కట్ చేసుకున్న తర్వాత ఇలా వి షేప్ లో కట్ చేసుకోవాలి. ఇది ఇలా ఇంకా మనం ఆ డబ్బా చుట్టూరా కూడా అలాగే కట్ చేసుకోవాలి. మనం ఎంతవరకు అయితే కట్ చేసుకున్నామో అలా అంతవరకు కూడా ఇలా ఆ చివర్లో అయితే చాలా షార్ప్ గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనకి అక్కడ నేను ఫస్ట్ చూపించాను కదా, ఈ చివర అనేది కొంచెం షార్ప్ గా ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఒక డిజైన్ లాగా వచ్చింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా మనం కట్ చేసుకున్న వాటిని ఇలా లోపలికి పెట్టేసి ఇలా మలిచేసేయాలి. మలిచి ఒకసారి ఇలా గట్టిగా చేయితో అలా ప్రెస్ చేసేయండి. ఇంకా ఇలా గట్టిగా, ఓకే, ఇలా వేళ్ళతో గట్టిగా ఇలా నొక్కి ఇలా ప్రెస్ చేసేయాలి. చూడండి, ఇలా ఇలా ఉండాలన్నమాట. ఇది డబ్బా బాటిల్ కాబట్టి కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది, మళ్ళీ అది కొంచెం షార్ప్ గా ఉంటుంది అనమాట. కొసగా మనం కట్ చేసుకున్నాం కదా అది. ఇప్పుడు మీకు ఇక్కడ సింపుల్ గా నేను అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇక్కడ ఇది ఎలక అనుకోండి. ఇప్పుడు సపోజ్ గా ఇప్పుడు ఈ బాటిల్ మూత ఉంది కదా, ఆ మూత సైడ్ చూపిస్తున్నాను. ఇది ఎలక అనుకోండి. ఇప్పుడు దీన్ని వెనకాల నుండి మనం ఇలా పంపించామనుకోండి, ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకే, మీకు ఆ డౌట్ రావచ్చు, దీనిలోకి ఎలకలు ఎలా వెళ్తాయి, మళ్ళీ ఈజీగా బయటకు వస్తాయి కదా అని. అస్సలు ఛాన్సే ఉండదు. ఎలకలు ఈజీగా వెళ్తాయి, కానీ వాటికి మాత్రం బయటికి వచ్చే ఛాన్సే ఉండదు అనమాట. చూడండి, ఇప్పుడు ఇదే ఎలక అనుకోండి. ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ ఐటమ్ పెట్టామనుకోండి, దానికోసం అలా లోపల వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు వెనకాల నుంచి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ దాన్ని ఇలా మనం ఇలా నేను ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా అది లోపలికి రావట్లేదు, బయటికి రావట్లేదు, సారీ, బయటికి అయితే రావట్లేదు. తర్వాత మనం అక్కడ కట్ చేసాం కదా, ముందుగా షార్ప్ గా కట్ చేసాం కదా కొత్తగా, అలా కట్ చేసిన షార్ప్ గా ఉంది కూడా మనకి అదొకవేళ ఎలుక బయటికి రావడానికి ట్రై చేసినప్పటికీ కూడా అది అనేది కుచ్చుకుంటుంది అనమాట. వాటికి కుచ్చుకుంటుంది కాబట్టి అది బయటికి అయితే రాదు. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏదైనా ఫుడ్ అయితే మనం అక్కడ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఎలక అనుకోండి, ఇలా బాటిల్ ఇది వద్దులే, ఇదైతే కరెక్ట్ గా ఉంది. ఇప్పుడు ఏదైనా ఫుడ్ కోసం ఇలా ఎలక అయితే లోపలికి అయితే వెళ్ళిపోయింది కదా, కానీ మళ్ళీ ఇక్కడ నేను చూపిస్తాను, అదే ఎలక మళ్ళీ రివర్స్ లో బయటికి రావాలంటే రాలేదు. ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూసారా, ఇంకా అది రాదనమాట. తర్వాత మనకి ఆ షార్ప్ గా కట్ చేసాం కాబట్టి అది ఎలకకి గుచ్చుకుంటుంది. ఆ గుచ్చుకుంటుంది కాబట్టి అది ఎలక బయటికి వచ్చే రావడానికి అసలే వీలుండదు, అది వచ్చే ఛాన్స్ కూడా లేదన్నమాట. చూడండి ఎంత గట్టిగా నేను వేలుతో ప్రెస్ చేసినప్పటికీ కూడా అదైతే బయటికి రాదనమాట. చూడండి ఇలా ఉంటుంది. ఫైనల్ గా అయితే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. ఇదైతే ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుంది. మీరు పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టేసి ఎలకల్ని పంపించడానికి ఏవో ఖర్చు పెట్టి ఆ ఎలకల బోన్లు అనేసి ర్యాట్ మ్యాట్లని ఎక్కువ రేటు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మీరు సింపుల్ గా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే ఎలకలు అయితే పడిపోతాయి. తర్వాత ఈజీగా ఎలకలు అయితే బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే డబ్బా లోపల ఏదైనా ఒక ఫుడ్, నేను ఇక్కడ ఒక టమాటా అయితే పెట్టాను. దానికోసం అయితే ఎలక అయితే లోపలికి వెళ్ళిపోతుంది కదా, అదే ఎలక మళ్ళీ రివర్స్ అయితే రాదనమాట. చూడండి ఇక్కడ నేను చూపిస్తాను, మీకు క్లియర్ గా అర్థమవుతుంది కదా, చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు ఈ డబ్బాను మనం ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా ఎలక తిరిగే ప్లేస్ లో ఇలా ఫ్రిడ్జ్ పక్కన లేకపోతే ఇలా వాషింగ్ మిషన్ పక్కలో ఇలా తిరుగుతుంటుంది కదా, ఆ ప్లేస్ లో ఇలా ఒక లోపల ఒక టమాటా పెట్టేసి పైన అది చూసేలాగా ఏదైనా ఒక బిస్కెట్ ముక్క కానీ లేకపోతే ఏదైనా ఒక బ్రెడ్ ముక్క కానీ ఏదైనా ఒకటి అది తీసుకునేయడానికి వచ్చేలాగా ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసామనుకోండి, ఆ బిస్కెట్ ముక్క కోసమైనా అది లోపలికి వస్తుంది, లోపలికి వెళ్ళిపోయి ఇంకా లోపలనే పడిపోతుంది అనమాట. మళ్ళీ దానికి బయటకు వచ్చే ఛాన్స్ లేదు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే 100% ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. మీరు ఎలకలను అయితే ఫ్రీగా ఇంట్లో నుంచి పంపించేయచ్చు. ఎలకలకు బయటికి పంపించడానికి పెద్దగా కష్టపడి ఏవో ఖర్చు పెట్టాలి, ఏదో ఐటమ్స్ కొనుక్కోరాలి అనేది లేదు. చాలా ఈజీగా ఎలకలు అయితే పడిపోతాయి అనమాట. చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసేసాం కదా, ఇవి తింటూ తింటూ అలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది, మళ్ళీ బయటకు వచ్చే ఛాన్సే ఉండదు అనమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.